బిగ్ బాస్ ఇంకా టూ వీక్స్ ఉందండి. చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటారంటే ఎవరు గెలుస్తారు ఏంటని చెప్పి చాలా టెన్షన్ పడతారు. బట్ థింగ్ నాకైతే నో ప్రాబ్లం, ఎందుకంటే ఒక్క మనిషి మైండ్ లో ఫిక్స్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ విన్నర్ మొత్తం వాళ్ళే. Tanuja the Bigg Boss winner, Pawan Kalyan is runner. Nagarjuna sir కూడా ఒక మాట చెప్పారు, ఏం చెప్పారు? అమ్మా ఏంటమ్మా తనుజ మొత్తం నీకే క్రేజ్ ఎక్కువ పెరిగిపోతుంది, తనుజ తనుజ ఫ్యాన్స్ ఎక్కువైపోతుందని చెప్పి అన్నారు కదా. చిన్న క్లూ నాగార్జున సార్ చెప్పారు కదా, కంపల్సరీ తనుజ విన్నర్ అంతే, ఇంకా రాసి పెట్టుకుంటారా బాయ్. ఇంకా చాలా మంది ఏంటంటే ఇమాన్యుయల్ అవుతాడు లేకపోతే పవన్ కళ్యాణ్ అవుతాడు అని చెప్పి చాలా మంది ఫ్యాన్స్ బయట టాకింగ్ వస్తుంది. బట్ ఇంకొకటి అంటే ఎవరి ఫ్యాన్స్ పరంగా వాళ్ళు సపోర్ట్ చేయాలని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కువ జనాల మనసుకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది మాత్రం తనుజ, ఆమె మాత్రం ఇంకా బిగ్ బాస్ విన్నర్ అంతే. ఇంకా ఒక విషయం చెప్పనా, మేకప్ వేసినా వేయకపోయినా ఆమె రెడీ అయ్యే విధానం, శారీ కానీ సాఫ్ట్ శారీ కానీ ఎనీథింగ్ మాత్రం సూపర్. ఆమె గురించి అసలు చెప్పడంత అవసరం లేదు. ఒక విషయం చెప్పనా, ఆమె అసలు ఆమె క్యారెక్టర్ చాలా చాలా బెస్ట్. కానీ ఏంటంటే ఇంకా టూ వీక్స్ ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ నిదానంగా పెట్టుకొని ఎక్కువ చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ అన్న, నీ నీ మీద చాలా మంది హోప్స్ పెట్టుకున్నారు, దయచేసి నువ్వు విన్నర్ కాకపోయినా పర్లేదు, ప్రయత్నించు కంపల్సరీ. మాత్రం ఒక విషయం ఏంటంటే నువ్వు లెగటం కేవలం తనుజక్క వల్లే లెగుస్తున్నావు, అది మాత్రం పక్కా గుర్తుపెట్టుకో. ఆ టాప్ ఫైవ్ లో మాత్రం నువ్వు పక్కా ఉంటావు, అది మాత్రం ఫిక్స్.
ఎందుకు తనూజ వల్లే?
ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి పాపం ఫీల్ అవ్వడము ఆమె కావాల్సిన, బట్ ఇంకేంటంటే ఒక హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంతమంది టార్గెట్ చేసిన సరే పవన్ కళ్యాణ్ సపోర్టింగ్ ఉంది కదా, దాన్ని మాత్రం హ్యాపీ చెప్పాలి. ఓకే, తనుజక్క కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తుంది, అంటే మాట్లాడే విధానం కానీ ఏదైనా సరే అడగటం కానీ ఏదైనా సొల్యూషన్ చెప్పడానికి మాత్రం ఉంది. జస్ట్ ఫ్రెండ్షిప్ అంతే. బిగ్ బాస్ లో ఉన్నంతసేపు తనుజ పవన్ కళ్యాణ్ రిలేషన్ ఏ మాత్రం ఏమీ లేదు. ఆమె పర్టికులర్ చెప్పేసింది, బిగ్ బాస్ నుండి బయటకు నమ్మితే నీ దారి నీది నా దారి అని చెప్పి పర్టికులర్ చెప్పింది కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ తనుజకి ఎటువంటి సంబంధం లేదు, జస్ట్ ఫ్రెండ్స్ అంతే.
తనూజ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుందని.
చూపిస్తుంది జస్ట్ ఫ్రెండ్ అన్న. ఇప్పుడు ఇంతమంది టార్గెట్ చేస్తున్నారంటే ఒకళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే ఎట్లా ఉంటది, వాళ్ళ మీద కొంచెం ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తుంది కాబట్టి తనకి ఎటువంటి సంబంధం లేదు. తనుజకి బయట లవర్స్ ఉన్నారు, అదే ఉన్నారు, తన కోసం వెయిటింగ్ చేసే వాళ్ళు, లవర్ కాదు, తన కోసం వెయిటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు.
లవర్స్ అంటే ఎంతమంది ఉన్నారు?
బట్ ఇంక తను మాత్రం అట్లా ఏం కాదు, తన క్యారెక్టర్ చాలా మంచిది, కంపల్సరీ ఆమె విన్నర్ బిగ్ బాస్ ఇంకా అంతే. అది
అంటే ఇప్పుడు తను ఫోర్లో ఉన్నది.
తనుజ ఫోరా ఫోర్ అన్న విషయం చెప్పనా, జనాలు ఓటింగ్ అంటే ఇంకా వన్ వీక్ ఉన్నా సరే, ఇంకా టూ డేస్ లో డై లాస్ట్ ఉన్నా సరే జనాలు మారిపోతారు, అది మాత్రం పక్కా చెప్పగలను. ఎందుకంటే ఒక ఆడపిల్లని ఈసారి బిగ్ బాస్ గెలిపించాలా, టాప్ ఫైవ్ లో ఆమె ఉంచాలా, విన్ కావాలని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారు. ఏ వీడియో పెట్టినా తనుజ టాపిక్ పెట్టినా Tanuja winner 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 అని చెప్పి చాలా వేసుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఉంది క్రేజ్, ఇమాన్యుయల్కి ఉంది, మనం ఎవరిని తక్కువ చేయలేం. బట్ ఏంటంటే వాళ్ళ క్రేజ్ వాళ్ళకి ఉంది కాబట్టి వాళ్ళని సపోర్ట్ చేయాలి ఎక్కువ. ఇప్పటి వరకు ఎంత టార్గెట్ చేసినా, ఎవరు ఏడిపించినా, ఎంతమంది టార్గెట్ చేసినా సరే నువ్వు ఏడుస్తున్నావు, నీ గేమ్ రాదు, నీకేం చేత కాదు, నువ్వు ఎందుకున్నావు బిగ్ బాస్ అని చెప్పి ప్రతి ఒక్కరు టార్గెట్ చేసినా ఇప్పటి వరకు ఎంత నిలబడింది ఒక ఆడపిల్లకి అంతవరకు వచ్చిందంటే నేను తనకే సపోర్ట్ చేస్తున్నా. ఆమె మాత్రం బిగ్ బాస్ విన్నర్ అంతే. ఇంకా.